గణేశాయ నమః. ఈశ్వరాజ్ఞతో వీరభద్రుడు దక్షయజ్ఞాన్ని విధ్వంసం చేసిన తరువాత జరిగిన అనర్థానికి చింతిస్తూ పరమశివుని శాంతింపచేయాలని బ్రహ్మాది దేవతలు శ్రీ మహావిష్ణువుని ముందు ఉంచుకుని కైలాసం చేరుకున్నారు. అక్కడ కైలాసంలో మహాదేవుడు వటవృక్ష మూలం నందు ఆసీనుడై చిన్ముద్ర ధరించి మౌనంగా సనక సనందనాదులకు జ్ఞానాన్ని బోధించే దక్షిణామూర్తిగా దర్శనమిచ్చారు. అప్పుడు దేవతలంతా ఈశ్వరునికి నమస్కరించి, పరమేశ్వర, ఈ సకల జగత్తుకు తల్లి పరాశక్తి అయితే తండ్రివి నీవే. అజ్ఞానంలో మేము ఎంత అపరాధం చేసినా క్షమించగలిగే సర్వసమర్థుడవు నీవు మాత్రమే. సమస్త యజ్ఞాలు నీ వలనే పరిపూర్ణమవుతాయి. అలాంటి నీకు యజ్ఞ హవిర్భాగాన్ని సమర్పించకుండా దక్షుడు మహా అపరాధం చేసి దానికి తగ్గ శిక్ష కూడా అనుభవించాడు. కాకపోతే యజ్ఞం అసంపూర్ణమైతే లోకానికి క్షేమం కాదు కాబట్టి దక్షుని పునఃజీవితుని చేసి నీవే ఆ యజ్ఞాన్ని ఉద్ధరించు అని ప్రార్థించారు. కరుణామయుడైన పరమేశ్వరుడు బ్రహ్మ ప్రార్థనతో దక్షవాటికకు చేరుకున్నారు. అమంగళాలకు కూడా మంగళం చేకూర్చగలిగే సహజమంగళ స్వరూపుడైన పరమేశ్వరుడు తెగిపడిన అవయవాలతో అమంగళకరంగా ఉన్న దక్షవాటికలో పాదం మోపగానే అంతా మంగళంగా మారిపోయింది. శివస్పర్శ చేత అంతా శివమయ్యింది. దక్షుని శిరస్సు దగ్ధమైంది కాబట్టి అతని మొండానికి మేకపోతు శిరస్సును అమర్చి దక్షుని బ్రతికించారు. ఇక వీరభద్రుని వల్ల గాయపడ్డ వారందరికీ కూడా స్వస్థత చేకూర్చి యజ్ఞాన్ని పరిపూర్ణం గావించారు. అంతా శుభంగానే ఉన్నా సతీవియోగాన్ని తట్టుకోలేని పరమేశ్వరుడు మాత్రం దుఃఖసాగరంలో మునిగిపోయారు. అప్పుడు పరాశక్తి మహాతేజోమయ రూపంతో అందరికీ దర్శనమిచ్చి అతి త్వరలో నన్నే తనయగా పొందాలని తపస్సు చేస్తున్న మేనా హిమవంతులకు పుత్రికనై జన్మిస్తాను అని చెప్పి అంతర్ధానమయ్యింది. తరువాత shiva ఎక్కడైతే సతీదేవి యోగాగ్నిలో తన దేహాన్ని త్యజించిందో అక్కడికి చేరుకుని ఆ తల్లి వదిలిన ఛాయాశక్తి శరీరాన్ని భుజంపై వేసుకుని పరవశించిపోతూ ఆనంద తాండవం చేయసాగారు. ఆ ఆనంద తాండవం కాస్త నెమ్మది నెమ్మదిగా ప్రళయ తాండవంగా మారి అకాల ప్రళయం సంభవించే స్థితి ఏర్పడింది. దానిని నివారించాలని శ్రీ మహావిష్ణువు తక్షణ కర్తవ్యంగా ఛాయాశక్తి స్వరూపాన్ని ఖండించటానికి సిద్ధపడి తన సుదర్శన చక్రాన్ని పరమేశ్వరుని యొక్క తాండవ కేలిక అనుగుణంగా ప్రయోగిస్తూ 108 భాగాలుగా ఖండించారు. అలా ఖండించబడ్డ శక్తి భాగాలు భువియందు వివిధ స్థానాల్లో పడి శక్తి పీఠాలుగా ఆవిర్భవించాయి. ఇదే శక్తిపీఠ ఆవిర్భావ ఘట్టం. సర్వం శివార్పణమస్తు. స్వస్తి. Please do like, share and subscribe. Krishna Sakhi.